నందమూరి balakrishna ప్రస్తుతం తిరుగులేని ఫామ్లో ఉన్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో వరుస హ్యాట్రిక్ కొట్టి ప్రస్తుతం నూట తొమ్మిదవ సినిమాను కొల్లు బాబీ దర్శకత్వంలో చేస్తున్నారు. సంక్రాంతికి విడుదల అవుతుందా లేదా అనే విషయంలో స్పష్టత రాలేదు. సితార బ్యానర్ పై సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్నారు. తమన్ స్వరాలు అందిస్తున్నారు. నాన్ స్టాపబుల్ నాలుగో సీజన్ ప్రారంభమైంది. దుల్కర్ సల్మాన్ లాంటి హీరోలను ఇంటర్వ్యూలు చేస్తున్నారు. నూట తొమ్మిదవ సినిమా పూర్తయిన తర్వాత బోయపాటి శ్రీనుతో మరో సినిమా ప్రారంభం కాబోతుంది. సీనియర్ హీరోలకు హీరోయిన్ల కొరత వేధిస్తున్న క్రమంలో తాజాగా kajal agarwal మంచి ఆప్షన్ గా దర్శకులు భావిస్తున్నారు. దీంతో అనిల్ రావిపూడి భగవంత్ కేసరి చిత్రాలలో బాలయ్య సరసన కాజల్ను నటింపచేశాడు. నందమూరి బాలయ్యతో కాజల్ తొలిసారిగా సినిమా చేసింది. దీనికి ముందు మరో ఇద్దరు నందమూరి హీరోలు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తో నటించింది. తాను తెలుగులో కెరియర్ ప్రారంభించడమే కళ్యాణ్ రామ్ సరసన తేజ్ దర్శకత్వంలో లక్ష్మీ కళ్యాణం సినిమాతో ప్రారంభించింది. ఆ తర్వాత అదే హీరోతో ఎమ్మెల్యే అనే మరో సినిమాలో నటించింది. మొదటి సినిమా పర్వాలేదు కానీ ఎమ్మెల్యే మాత్రం ఫ్లాప్ అయింది. జూనియర్ ఎన్టీఆర్ తో బృందావనం, టెంపర్ సినిమాలలో నటించింది. ఇలా ముగ్గురు నందమూరి హీరోలతో కెరియర్లో సినిమా చేసే అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. అంతకుముందు మెగా హీరోలైన చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ సరసన కూడా నటించడంతో పాటు చిరు మేనల్లుడైన అల్లు అర్జున్తో కూడా నటించింది. ఇలా తెలుగు సినీ పరిశ్రమలో రెండు పెద్ద కుటుంబాలకు చెందిన హీరోల సరసన నటించి అరుదైన రికార్డును kajal agarwal సొంతం చేసుకుంది. ప్రస్తుతం తెలుగులో సీనియర్ హీరోల సరసన నటిస్తుంది. వివాహం అయిన తర్వాత కూడా తనకు సినిమాల్లో అవకాశం రావడం అదృష్టమనే చెప్పాలి. చందమామ సినిమా కాజల్ కెరియర్ను మలుపు తిప్పింది.